మా ఇంటి దగ్గరికి మన ప్రకాశం జిల్లా వాళ్ళు వచ్చారు. వాళ్ళందరినీ ఒకసారి మాట్లాడిస్తాను. ఇక్కడ వాళ్ళు గమనించింది ఏంటి అడుగుతాను. ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా. సార్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వెంకట్రావు అండి, ఇందేటి వెంకట్రావు. నేను ఒంగోలు నుంచి వచ్చాను, ప్రకాశం డిస్ట్రిక్ట్.
ఓకే.
ఇక్కడ మా బాబు పాప ఇక్కడే ఉంటారు.
ఓ, ఇద్దరు ఉన్నారు.
బాబు
ఓ, ఇద్దరు బాబు పాప.
పాప
కంగ్రాచులేషన్స్ అండి, ఇద్దరిని బాగా చదివించుకోగలిగారు భగవంతుని దయ వల్ల. సంతోషం.
ఇక్కడ పాప కాడికి వచ్చాను ఇక్కడికి.
ఓకే సార్, ఇక్కడ ఇండియాకి ఇక్కడికి డిఫరెన్స్ ఏంది? మీరు ఏమి డిఫరెన్స్ ఉందనుకుంటున్నారు?
ఇండియాకి ఇక్కడ డిఫరెన్స్ అంటే అది ఇందాక చెప్పాను మీకు. అది లా అండ్ ఆర్డర్ పరంగా ఇక్కడ చాలా బాగుంటుంది. అది ఒక లేడీ అర్ధరాత్రి బయటికి వెళ్తే మన ఇండియాలో కొంచెం ప్రాబ్లం ఉంటుంది.
భయం.
ఇక్కడ అలాంటి ప్రాబ్లం లేదు. ఏ కొంచెం 5 గంటల దాకా అర్ధరాత్రి లేడీ తిరిగినా కూడా ఇక్కడ పెద్ద problem, law and order problem ఏం లేదు. ఇక్కడ చాలా బాగుంటుంది.
అంకుల్, మీరు అఫ్కోర్స్ కొంచెం పెద్ద అనుకుంటున్నాను. మీరు డిఫరెన్స్ ఏముంది ఇండియాలో, ఏ మార్పు తెస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు?
ఇండియాలో అంటే మామూలుగా ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు అనేది మన సైడ్ కూడా పెడితే, మన సైడ్ కూడా డెవలప్ చేస్తే మన ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు.
అంతేగా.
సాఫ్ట్వేర్ కంపెనీలు మోడీ గారు కూడా చెప్పారు అన్నమాట, మీరు ఎందుకు అమెరికా దాకా వెళ్తారు, అది ఇండియా డెవలప్ చేయాలంటే ఇక్కడే మీరు సాఫ్ట్వేర్ కంపెనీలు డెవలప్ చేసి ఇది చేస్తాము, మీరు ఇక్కడ రావచ్చు కదా అని మోడీ గారు మనకు చెప్పారు.
ఓకే
అందువల్ల ఏంటంటే మనం ఇక్కడ ట్రంప్ వల్ల కూడా ఇక్కడ చాలా ప్రాబ్లం అవుతుంది. రోజుకు రోజుకు ఒక ఏదో అనౌన్స్ చేయటము అది ఇదని
ఓకే. మొత్తానికి మీరు ఏమంటున్నారంటే ఇండియాలో కూడా కంపెనీలు పెడితే మంచిది అంటారు, టెక్నాలజీ ఇంప్రూవ్ చేస్తున్నాం అంటారు.
పెడితే మంచి బాగా డెవలప్ అవుతుంది, ఆ టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతుంది. మనం పోయి ఇక్కడ అదర్ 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 కంట్రీ దేశంలో బతకాల్సి వస్తుంది. అదే మన కంట్రీ డెవలప్ చేసుకుంటే మన ఇండియాలో డెవలప్ చేసుకుంటే బాగుంటుందని
ఓకే అంకుల్, మీరు ఏం చేస్తుంటారు?
నా బిజినెస్ అండి.
బిజినెస్. మీరు చెప్పండి అంకుల్, ఇక్కడ ఇండియాలో ఈ మార్పులు తెస్తే బాగుండబ్బా అనిపించింది ఏంది? ఇక్కడ బాగుందబ్బా అని ఎప్పుడైనా అనిపించిందా?
ముందు చాలా బాగా అనిపించిందండి. చాలా బాగా అనిపించింది.
ఓకే.
మా బాబు ఇక్కడ ఎంఎస్ చదువుకున్నాడు, ఇక్కడ చదువుకొని జాబ్ చేస్తున్నాడు.
కంగ్రాచులేషన్స్ సార్.
వితౌట్ ఫీజు మా బాబు ఎంఎస్ వితౌట్ ఫీజు ఇక్కడ ఆర్ఐటీలో చదివాడు.
ఆహా! ఓకే.
ఇక్కడ సిస్టమ్ చాలా బాగుంటుందండి. ముందు మన ఇండియాలో నేర్చుకోవాల్సింది ఏంటంటే, వాడేం సంపాదించాడు, ఈడేం సంపాదించాడు, వాడేం చేస్తున్నాడు, ఇవన్నీ మానుకొని సొంత పనులు చేసుకుంటా బాగా డెవలప్మెంట్ ఉంటుంది. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగానికి నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు బాగా ప్రయత్నిస్తున్నారు.
అవును.
మన ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా డెవలప్ అవుతుంది.
అవును. కరెక్ట్.
ఇంకా ఇన్ ఫ్యూచర్లో మన పిల్లలు ఆంధ్రాలోనే ఉద్యోగాలు చేసుకొచ్చే అవకాశం ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
అఫ్కోర్స్ అంకులు, ఇక్కడ పని చేసినా ఇక్కడ డబ్బులు ఇండియా వెళ్తాయి కదా! ఇప్పుడు నేను ఒక 4 లక్షలు సంపాదించాను అనుకో, 4 లక్షలు ఇక్కడ ఉంచనుగా, 2 లక్షలు ఇండియా వెళ్తాయిగా.
అవునవును
అందరూ వచ్చి అక్కడే పని చేసినా ఆడ అక్కడ పని అక్కడ డబ్బులు అక్కడే సెట్ అయిపోతాయి కదా అంకుల్.
అవును,
మీరు వ్యవసాయం చేస్తున్నారు, నేను కూడా అదే వ్యవసాయం చేశాను అనుకోండి, అక్కడ మనం పంచుకోవడమేగా.
అంతే కదా.
పక్కూరికి సంపాదించి మన ఊళ్ళో పెట్టాము ఇన్వెస్ట్మెంట్, అది కూడా లాభం అయింది.
అవునవును అవును అవును
ఇంకా?
ఇంకా మెయిన్ అంతేనండి.
సరే కానీ ఇంతకీ మీ దగ్గర మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. మీ అబ్బాయి ఫ్రీగా ఎలా చదువుకున్నాడు ఇక్కడ?
మా అబ్బాయికి మార్క్స్ బాగా వచ్చినాయి.
ఎక్కడ?
MA RIT, Rochester Institute of Technology, దాంట్లో వచ్చింది సీటు.
ఆహా! ఆ!
దాంట్లో మంచి మార్కులు వచ్చినాయి కాబట్టి ఇచ్చింది.
సరే ఒకసారి మీ అబ్బాయిని మాట్లాడిస్తాను. మీరు ఎక్కడుంటారో కనుక్కొని నేను మీ అబ్బాయితో మాట్లాడతాను.
నేను పక్కనే ఉంటాను, పక్కన మీ పక్కనే.
306 306.
అవునా?
మీరు ఇట్లా తిరుగుతారు కదా, ఆష్బే 306 మాది.
300. ఆ! ఆ! అవునా? ఒకసారి కలుస్తాను మీ అబ్బాయిని.
రండి.
కనుక్కొని ఇన్ఫర్మేషను నలుగురికి ఉపయోగపడి చేయడమే నా ప్రయత్నం. నాకు కూడా 45 అలా ఉన్నాయి. సో నలుగురికి ఉపయోగపడదామని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాను. చెప్పండి సార్, ఇక్కడేముంది? ఇండియాలో ఈ మార్పులు వస్తే బాగుండు అనుకునే ఏంటి? మీరు చెప్పండి సార్.
ఇండియాలో ఈ మార్పులు వస్తే ఏముంటుందని అంటే డెవలప్మెంట్ ఉంటుంది.
హ్మ్.
డెవలప్మెంట్ ఉండాలంటే మన దగ్గర కూడా సేమ్ ఇలాగే డిసిప్లిన్ ఉండాలి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలి, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉండాలి. ఇక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇక్కడ కష్టపడిన వాళ్ళకి కష్టపడినంత రెవెన్యూ ఇన్కమ్ జనరేట్ అవుతుంది.
ఆ!
ఇప్పుడు మన దగ్గర అలా లేదు.
ఆ!
ఆడ ఎంత టాలెంటెడ్ ఉన్నా వాడికి తగ్గ ప్రోత్సాహం అంటే రెమ్యునరేషన్ ఉంటే వాళ్ళు they do the more work.
Yeah!
ఇక్కడ దానికి రికగ్నేషన్ ఉంది, అక్కడ లేదు.
అవును. యాహ్!
సో అందువలన మన వాళ్ళందరూ మైగ్రేట్ అవుతున్నారు.
ఓకే. ఒక మాటలో మిమ్మల్ని అడిగా అంకుల్ మీరు అమెరికా వెళ్ళారు కదా! అక్కడోళ్ళు ఇక్కడ రావట్లేదు అంకుల్, మీ పిల్లల మీద మీకు కోపం వస్తుందా అన్నా అనుకోండి, మీరు ఏమంటారు ఆ మాటకి?
కోపం లేదు. ఎవరు వాళ్ళు ఇప్పుడు మీరున్నారు, మీరు ఎక్కడ మీ దగ్గర నేటివ్ ప్లేస్ ఒక విలేజ్, అక్కడి నుంచి మీరు ఎక్కడికి వచ్చారు.
హ్మ్.
Your life, me present life your comfort.
ఆ!
అట్లాగే మీ పిల్లలు ఇక్కడే ఉంటారని గ్యారంటీ లేదు.
అంతేగా.
వాళ్ళ కంఫర్ట్ ఎక్కడ ఉందో చదువుకున్న తర్వాత వాళ్ళ ఆపర్చునిటీ ఎక్కడ అక్కడికి వెళ్ళిపోతారు.
అవును.
ఇదంతా ఒక సైకిల్.
అంతేగా.
సో మనం పుట్టిన కాడే ఉండాలని అంటే ఏ జీవి పుట్టిన దగ్గర ఉండదు కదా.
అంతేగా.
సేమ్ జస్ట్ లైక్ మానవుడు కూడా అంతే.
అంతేగా.
సో ఈ క్రమంలో you don't feel నేను నా పిల్లలు నా ఇంట్లోనే ఉండాలని అంటే అక్కడ నాదే బిజినెస్ కాదు.
ఆ! ఈ రోజుల్లో అలా ఫీల్ అవ్వకూడదు. అవును.
ఈ నాదేదో బిజినెస్ ఉంటే ఈ బిజినెస్ చూసుకోవడానికి వాళ్ళు అక్కడే ఉండాలి, అది రన్ అవ్వాలి.
అంతేగా. అంతేగా.
ఇది ప్రొఫెషనల్. ఈ ప్రొఫెషనల్ ఏంటి, నా టాలెంట్ ఎక్కడ ప్రూవ్ చేయగలను అక్కడికి వెళ్ళిపోతాను.
అవును. అంతేగా.
సో ఆ ఫీలింగ్ అనేది లేదు.
మనమేమన్నా అంతే కదండి. మన దగ్గర టాలెంట్ని బట్టి వాడు ఎక్కడ బతకాలి అక్కడ బతుకుతాడు కానీ.
టాలెంట్ని బట్టి అండి. పాత రోజుల్లో ఏమీ తెలియదండి.
ఆ!
ఈరోజు డెవలప్ అయింది కాబట్టి మనం చదువుకున్న ఎడ్యుకేషన్ ప్రకారం మనం వెళ్ళిపోతుంటాం, బతుకుతుంటాం.
ఆ! వాడు ఎక్కడ బతకాలి అక్కడ బతుకుతాడు.
దాని గురించి మనం మన ఊర్లో ఉండాలని ఫీల్ అవ్వలేదు,
ఆపర్చునిటీ ఎక్కడ ఉంటే అక్కడ.
ఆ! అంతేగా.
మన ఊర్లో ఉండాలి, మన దగ్గరే ఉండాలని ఫీల్ అవ్వలేదు.
అవును.
అయితే తను చదువుకున్న ఎడ్యుకేషన్ బట్టి వెళ్తుంటారు ఎక్కడ ఆపర్చునిటీ ఉంటే.
ఓకే. మీరు
కానీ ఇక్కడ చదివినా కూడా పిల్లలు ఈ అట్మాస్ఫియర్ ఈ దానికి అలవాటు పడి ఇండియా రావడం మర్చిపోతున్నారు.
అది అలవాటు చేసుకోవాలంటారు.
వాటంటే ఇక్కడ
ఈ లైఫ్కి అలవాటు
అది అలవాటు చేసుకోవాలి.
ఇప్పుడు మా బాబు
పడి,
లివింగ్ కంఫర్ట్.
ఉన్నాడు, వాడు 2021
ఆ!
ఈ లైఫ్కి అలవాటు పడి ఇండియా రావడానికి కొంచెము వెనకం చేస్తున్నారు.
ఇక్కడే ఉన్నాడు. మళ్ళీ తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఇంకా అంటే ఈ అట్మాస్ఫియర్కి, ఈ కల్చర్కి, అంటే కల్చర్ అంటే అది కల్చర్ కాదు.
దానికి కారణాలు అంకులు చాలా ఉన్నాయి.
ఆ,
అన్నీ చెప్పలేము. యూట్యూబ్‌లో అన్నీ చెప్పకూడదు.
ఆ, ఉమ్,
కారణాలు చాలా ఉంటాయి. జేబులో డబ్బులు సరిపోవని, జాగ్రత్త పడాలని. ఈ రోజుల్లో జాబ్ పోయిందనుకోండి,
ఎంజాయ్ చేయాలని.
ఆ,
జాబ్ ఎంజాయ్ కాదు సార్. ఈ అమెరికా వచ్చి ఎవడు ఎంజాయ్ చేసేది లేదు. మహా అయితే ఫోటోలు చూస్తే సూపర్గా ఉండిద్ది కానీ ఎవడు అన్నం వాడు తీసుకెళ్తాడు.
ఆ, అంతే.
ఇండియాలో పార్టీ అన్న అందరు అన్నాల్ని వండుకొని వచ్చి.
నేను ఇందాక మీకు చెప్పా కదమ్మా, పర్సనల్ లైఫ్ ఎంజాయ్మెంట్ అంటే ఇండియాలో నీకు డబ్బు ఉంటే అక్కడ నువ్వు కోరుకున్న తిండి తినొచ్చు, కోరుకున్న లివింగ్ ఉంది.
అవును అవును అవును
ఇక్కడ అది లేదు. ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టి సద్దన్నం తినాల్సిందే, సర్దికూడు తినాల్సిందే, నీది నువ్వు కడుక్కోవాల్సిందే. ఇదంతా కూడా చాలా హార్డ్.
అవును, ఆ మాట వాస్తవం అండి. అవును, మంచి చెడు మొత్తం మాట్లాడుకున్నాం మొత్తం.
కానీ కానీ వాస్తవంగా సరే వాస్తవంగా మన ఇండియన్ ఫుడ్‌కి అలా.
ఎర్నింగ్స్ అయితే ఉన్నాయి, ఎర్నింగ్స్ అయితే ఉంటాయి.
అంకుల్, ఎర్నింగ్స్ అనే దానికి నేను మాట చెప్పాలనుకుంటున్నాను, అంత మిగలట్లేదు ఇక్కడ.
అంటే మిగలడం అంటే వాళ్ళు expenditure minimise చేసుకుంటున్నారు
Only cost of life style బాగుందేమన్నా కానీ I'm sure we are not saving lot.
హ్మ్.
అంటే చాలా మాత్రం మిగలట్లేదండి. నాకు 3 లక్షలు వచ్చినాయి అంటే ఇండియాలో 50,000 పోయినాయి అంటే 2,50,000 నా అకౌంట్లో ఉంటాయి. ఇక్కడ అలా ఉండవు. ఈరోజు నా కారు ఇన్సూరెన్స్కి $350 కట్టాను. నా కారుకి 350, నాకు ఇన్సూరెన్స్కి $300 కట్టాలి.
పక్కన.
అట్లా ఉన్నాయి అనమాట. It's enjoyment లేదు. ఒక నెల జాబ్ లేకపోతే మొత్తం అయిపోతాయి అకౌంట్లో. అందువల్ల వీళ్ళంతా మేమందరం జాగ్రత్తగా ఉంటాం, ఇబ్బంది పడతామని తర్వాత భవిష్యత్తులో ఎవరిని అడగలేము. అమెరికాలో ఉన్నా అంటే డబ్బులు ఉన్నాయి అనుకుంటారు.
కానీ ఇక్కడ మన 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 ఫుడ్డు, మన వాతావరణం అంటే ఆహ్, ఆహ్, మామూలుగా ఇక్కడ దొరికేదంటే మామూలుగా ఈ బ్రెడ్, గిడ్డు మామూలుగా పిజ్జా, గిజ్జా, బర్గర్ తింటారు మామూలుగా. మన ఇండియా వస్తే మన ఫుడ్‌కి మన ఇండియన్స్ కూడా వస్తారు కదా! మామూలుగా సమ్మర్‌కి. మన ఫుడ్ కోసం ఆరాటపడతారు.
అవును.
గోంగూర పచ్చడి, మామిడికాయ పచ్చడి ఇలాంటివి.
మన ఫుడ్ ఇక్కడ తింటే వీళ్ళ బ్యాలెన్స్ మొత్తం జీరో అయిపోతుంది.
ఇప్పుడు మా పాప ఉంది. ఇక్కడి నుంచే తీసుకుని పచ్చళ్ళు తెస్తుంది, ఆంధ్ర తెస్తున్నారు.
ఆ!
ఒప్పుకుంటారు ఒప్పుకోరా?
పాప పాప ప్రెగ్నెంట్.
కంపల్సరీ.
ఉసిరికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి అలాంటి పచ్చళ్ళు తీసుకొస్తారు.
ఇప్పుడు ఏదో మన తాలింపులో వేసుకునే మన
అదేలెండి.
నెయ్యి రుచి ఇక్కడ లేదు కదా!
కరివేపాకు ఎంత? $3 అమ్మా, 4 రెబ్బలు
అంతేగా. అంతేగా.
ఇక్కడ మేము
యాహ్!
ఉంటాయి.
వచ్చినప్పుడే కదా పరిస్థితి.
$3 అంటే ఎంత?
అంతేగా. అంతేగా. Okay uncle.
250.
Thank you so much for giving interview. మీరు ఎప్పుడన్నా నా ఛానెల్‌లో చూడొచ్చు.
మనం చూస్తాం.
పోస్ట్ చేస్తాను.
Okay okay okay
మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయొచ్చు.
కరివేపాకు రేపు ఉంటే నిద్రపోయి చూస్తాం.
okay okay right
మళ్ళీ ఒకసారి కలుద్దాం వీలైతే.
మీ నెంబర్ చెప్పండి.
right right right. ఈయనే కదా మేము ఉండేది.
ఇక్కడే ఒకసారి ఇంకా మాట్లాడుకుందాం.
Okay okay.
మీ నెంబర్ Share చేయండి.